ఉండెను. సింహాసనము నుండి ఒక గంభీర ధ్వని వెలువడుట నేను వింటిని. ఇక దేవుడు మానవులతోనే నివసించును, ఇక ఆయన వారితోనే నివసించును. వారే ఆయన వజ్రములో ప్రజలు స్వయముగా దేవుడే వారితో ఉండును, ఆయన వారికి దేవుడగును. వారి కనుల నుండి వెలువడు కన్నీటిని ఆయన తుడిచివేయును. ఇక మృత్యువు గాని, దుఃఖము గాని, ఏడ్పు గాని, బాధ గాని ఏమాత్రము ఉండబోదు. పాత విషయములు గతించినవి అని ఆ గంభీర స్వరము పలికెను. అంతటా సింహాసనాసీనుడు ఇప్పుడు అన్నిటినీ క్రొత్తగా సృష్టించెదను అని పలికెను. ఇది నిజము, విశ్వసనీయము, కనుక వ్రాతపూర్వకంగా ఉంచుము అని ఆయన నాతో చెప్పెను. ఇది ప్రభువు వాక్కు.
హల్లెలూయా, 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 హల్లెలూయా. దేవుని వాక్యము స్మరించుమా, జీవము పొందగలమ్మా. దేవుని వాక్యము స్మరించుమా, జీవము పొందగలమ్మా. ఈ వాక్యమే జీవం, ఈ వాక్యమే వెలుగు, ఈ వాక్యమే జీవం, ఈ వాక్యమే వెలుగు. ప్రభువాక్యమే మన త్రోవకు మార్గం, సమస్త జీవమును. ప్రభువాక్యమే మన త్రోవకు మార్గం, సమస్త జీవమును. హల్లెలూయా, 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 హల్లెలూయా. ఒకరికి ఒకరం ఐక్యతతో జీవింపచేయును ప్రభు వేదం. ఒకరికి ఒకరం ఐక్యతతో జీవింపచేయును ప్రభు వేదం. దివ్యమైనది, నీతి కలిగినది, ప్రభు ప్రేమ చాటు ఈ వాక్యం. దివ్యమైనది, నీతి కలిగినది, ప్రభు ప్రేమ చాటు ఈ వాక్యం. హల్లెలూయా, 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 హల్లెలూయా.
ప్రభు మీతో ఉందురుగాక.
మీ ఆత్మతో
పునీత యోహాను గారు రాసిన పవిత్ర సువిశేషములోని భాగము.
మీకు మహిమ కలుగునుగాక.
యోహాను శుభవార్త 13వ అధ్యాయము వచనములు 31 నుండి 35 వరకు. యోహాను శుభవార్త 13వ అధ్యాయము వచనములు 31 నుండి. యూదా వెళ్ళిన పిమ్మట యేసు ఇట్లనెను, ఇప్పుడు మనుష్య కుమారుడు మహిమపరపబడి ఉన్నాడు, ఆయన యందు దేవుడు మహిమపరపబడెను. ఆయన యందు దేవుడు మహిమపరపబడిన యెడల దేవుడును తన యందు ఆయన మహిమను మహిమపరచును, వెంటనే ఆయన మహిమపరచును. బిడ్డలారా, నేను కొంతకాలము మాత్రమే మీతో ఉందును. మీరు నన్ను వెతికెదరు, నేను వెళ్ళు స్థలమునకు మీరు రాజాలరు అని యూదులతో చెప్పినట్లే మీతో కూడా చెప్పుచున్నాను. నేను మీకు ఒక నూతన ఆజ్ఞను ఇచ్చుచున్నాను, మీరు ఒకరినొకరు ప్రేమింపుడు. నేను మిమ్ము ప్రేమించినట్టుగానే మీరును ఒకరినొకరు ప్రేమించుకొనుడు. మీరు పరస్పర ప్రేమను కలిగి ఉన్నచో దానిని బట్టి మీరు నా శిష్యులు అని అందరూ తెలుసుకుందురు. ఇది క్రీస్తు ప్రభుని సువిశేషము.
క్రీస్తువా మీకు స్తుతి కలుగును గాక.
Praise the Lord.
The Lord. Praise the Lord. Hallelujah. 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 యేసువా వందనం, యేసువా స్తోత్రం, యేసువా ఆరాధన, యేసువా మహిమ. Praise the Lord. Praise the Lord. Praise the Lord. Praise the Lord. Hallelujah. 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 క్రీస్తునాథుని యందు ప్రియ సహోదరి సహోదరులారా, మనందరము కూడా పాస్కా కాలములో విశ్వాసపరముగా ప్రయాణం చేస్తూ ప్రభుని యొక్క ఉత్థాన మనుగడను ధ్యానం చేసుకుంటూ ఆ ఉత్థాన ప్రభువు మనకు వసగినటువంటి జ్ఞానమును బట్టి, ఆత్మను బట్టి విశ్వాసులుగా మనందరము కూడా ఆత్మ పరిశీలన గావించుకుంటూ క్రీస్తులో మన మనుగడను కొనసాగించడానికి కూడా ప్రయత్నం చేస్తూ ఉన్నాం. అయితే ఇందులో భాగముగా తల్లి అయినటువంటి శ్రీసభ పఠన బోధనల ద్వారా ఈరోజు మనందరికీ కూడా ప్రేమ, ఆ ప్రేమలో దాగున్నటువంటి మాధుర్యము, నీ యొక్క ప్రేమను బట్టి దేవుని ఎలా నువ్వు మహిమపరచవచ్చు అనేటటువంటి దాని గురించి మనందరము కూడా ధ్యానిస్తూ ఉన్నాము. ఈరోజు సువార్త పఠనములో మనందరము కూడా మొదటి వచనాలలో ఒక మాటను చదువుతూ ఉంటాము. 31వ వచనంలో, ఇప్పుడు మనుష్య కుమారుడు మహిమపరపబడి ఉన్నాడు, ఆయన యందు దేవుడు మహిమపరచబడి ఉండెను అనేటటువంటి వాక్యాన్ని చదువుతూ ఉంటారు. మహిమపరచబడటము అంటే మహిమపరచబడటము. Praise the Lord, praise the Lord, praise the Lord. ఏంటి వాళ్ళందరి చేతులు ఏమైపోయినాయి? ఎండకి సమస్యలు లేనయా, లేకపోతే కనుమరుగైపోయారా? Praise the Lord, praise the Lord. ఏమంటారు? మహిమపరచడం అంటే మహిమపరచబడటము. టైం లేదు. మీ సమాధానం ఎంత తొందరగా చెప్తే మనం అంత తొందరగా ముగించవచ్చు. ఈరోజు నేను అనుకున్నాను తొందరగా ముగిద్దాము అని, మీరు కానిచ్చినట్లేదు. చెప్పాలి. మహిమపరచటము అంటే ఒక వ్యక్తి వినపట్లేదు. స్తుతించటం మంచిది. ఇంకా పొగడ.